రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీమ్. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మదిన్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మదిన్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. సమస్త ప్రశంసలు, సమస్త పొగడ్తలు, సకల ఆరాధనలు సర్వజీవరాశి పరిపోషకుడు, నిత్యుడు, అనంతుడు, మహోన్నతుడు, పవిత్రుడు, మహిమానిత్యుడు, ఎల్లప్పుడూ కూడా సజీవంగానే ఉండేవాడు, జీవన్ మరణాలు వర్తించని పరమ పవిత్రుడు, జీవన్ మరణాలను ప్రసాదించేటటువంటి వాడు అల్లాహ్ సుబ్హానహు తాలా. అలాగే ఆ అల్లాహ్ సుబ్హానహు తాలా అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు. అల్హమ్దులిల్లా. ఆ తర్వాత ఈ లోకంలో వచ్చినటువంటి ప్రవక్తలు, సమస్త ప్రవక్తలందరిపై కూడాను ఆ అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఆ ప్రవక్తల యొక్క అనుచరులందరిపైన కూడా అల్లాహ్ యొక్క శుభాలు మరియు ఆయన యొక్క శాంతి కురియుగాక. అల్హమ్దులిల్లా. చిట్ట చివరి ప్రవక్త, కారుణ్య ప్రవక్త, ఎడారి పువ్వు, మానవ మహోపకారి, హృదయాల విజేత అయినటువంటి ఖాతమున్ నబీ, కడపటి ప్రవక్త, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన, ఆయన కుటుంబీకుల పైన, ఆయన అనుచర సమాజం ఏదైతే విశ్వాసులు ఉన్నారో వారందరిపైన కూడా అల్లాహ్ యొక్క శాంతి మరియు శుభాలు వర్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. మిత్రులారా, ఏదైతే గత జుమాలో మనం తెలుసుకున్నామో, జుమా ఘనత ఏదైతే ప్రారంభించామో దానిలో కొన్ని విషయాలు అల్హమ్దులిల్లా అల్లాహ్ కారుణ్యంతో, అల్లాహ్ యొక్క సహాయంతో మీరు విన్నారు. అందులో గత జుమాలో మనం ప్రస్తావించుకున్నటువంటి విషయాలు ప్రథమంగా జుమా రోజు యొక్క ప్రాముఖ్యత గురించి విన్నాము. తర్వాత ఎవరైతే జుమాకి రారో అలాంటి వారికి ఏమి చెయ్యాలి అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సంకల్పించుకున్నారు, ఆ విషయాన్ని కూడా మనం విన్నాము. తర్వాత జుమా ఎవరికి విధి చేయబడింది, ఎవరు మినహాయించబడ్డారు ఇత్యాది విషయాలు మనం తెలుసుకున్నాము. జుమా నమాజ్కి అటెండ్ కాకపోవడానికి షరియత్ ఇచ్చినటువంటి అనుమతులు ఏమిటి అనే విషయాన్ని మనం విన్నాము. అల్హమ్దులిల్లా. అయితే ఈరోజు మరికొన్ని విషయాలు ఇన్షాల్లా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ జుమాకి సంబంధించి ఆ కరుణామయుడు, ఆ రహమాన్, ఆ రహీం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూరతుల్ జుమాలో 9వ ఆయతులో అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, యా అయ్యుహల్లదీన ఆమనూ ఇదా నూదియ లిస్సలాతి మిన్ యౌమిల్ జుముఅతి ఫస్అవు ఇలా జిక్రిల్లాహి వజరుల్ బైఇ జాలికుం ఖైరుల్ లకుం ఇన్ కుంతుం తఅలమూన్. విశ్వాసులారా, శుక్రవారము నాడు జుమా కొరకు ఆజాన్ పిలుపు ఇవ్వబడినప్పుడు మీరు అల్లా ధ్యానం వైపు పరిగెత్తండి, క్రయ విక్రయాలను వదిలిపెట్టండి. మీరు గనక తెలుసుకోగలిగితే ఇది మీ కొరకు ఎంతో మేలైనది అని అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు. అయితే మిత్రులారా, ఈ జుమాకి రావడం ఇన్షాల్లా ఎలాంటి లాభాలతో మనం ఉంటామనే విషయాన్ని నేను రానున్న మాటల్లో వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఎలాంటి కారణము లేకుండా ఎవరైతే జుమా నమాజును విడిచిపెట్టేసేవారు ఉన్నారో వారు గ్రహించవలసినటువంటి విషయము ఏమంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్న మాట ఏంటంటే, ఎందుకంటే జుమాకి ఎవరైతే రారో అలాంటి వారి పట్ల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం నిశ్చయించుకున్నారు పార్ట్ 1లో మనం విన్నాము. ఈ రెండో జుమాలో పార్ట్ 2గా మీ ముందు ప్రయత్నం చేస్తున్నాను. ప్రవక్త వారు అంటున్నారు, జుమా నమాజ్ యొక్క ప్రాముఖ్యత తెలిసి కూడా వరుసగా 3 జుమా నమాజులను విడిచిపెట్టేవాడి హృదయంపై అల్లాహ్ ముద్ర వేసేస్తాడు అన్నారు. జుమాను విడిచిపెట్టుకోవడము, జుమా నమాజ్కి రాలేకపోవడము, అన్నీ బాగుండి కూడా, అన్ని వసతులు ఉండి కూడా జుమా నమాజ్కి ఎవరైతే రారో, ఏదైతే షరియత్తు ప్రకారంగా ఎవరైతే మినహాయించబడ్డారో వారు కాకుండా ఇంకా అన్నీ బాగా ఉండి కూడా ఎవరైతే జుమా నమాజ్కి రారో అలాంటి వారి హృదయాల మీద 3 జుమాల వరకు అటెండ్ కాడో, జుమా నమాజులు హాజరవ్వడో, అలాంటి వ్యక్తి యొక్క హృదయం మీద అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముద్ర వేసేస్తాడు అన్నారు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. హదీస్ గ్రంథం అబూ దావూద్లో 1067, అలాగే ఇబ్నే మాజాలో 1125 హదీస్ నెంబర్. దీని తర్వాత ఇదే మాట మరొక హదీసులో వస్తుంది. అది ఎలా ఉందంటే, ప్రవక్త వారు అంటున్నారు, ఏ కారణము లేకుండా జమాతును విడిచిపెట్టకండి, లేకుంటే అల్లా వారి హృదయాలపై ముద్ర వేసేస్తాడు, తర్వాత వారు మార్గభ్రష్టులలో చేరిపోతారు. జమాతును విడిచిపెట్టడం. ఇందులో ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఈరోజు జమాత్తో నమాజ్ చేయకుండా ఇళ్లకాడ నమాజ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, ఎవరికి ఇది? స్త్రీలకు. ఎందుకంటే మీరు మీ యొక్క స్త్రీలు మసీదుకు వెళ్తానంటే వారిని ఆపకండి అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ ఉంది. తర్వాత స్త్రీలు మీ ఇంటిలోని కుటీరంలో నమాజ్ చేసుకోవడం వారికి శ్రేయస్కరం అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఏంటి ఈ విధంగా స్త్రీల కోసం ఇంటిలో నమాజ్ చేసుకోవడం ఎంత మేలు ఒక హదీస్ ద్వారా మనకు తెలుస్తుంది. అల్హమ్దులిల్లాహ్. అలాగే జుమా గురించి సంబంధించినటువంటి వారు వస్తే జుమాకు వస్తే లేదంటే ధార్మిక కార్యక్రమంలో పాల్గొంటే ఎంత లాభం ఉంది, ఆ విషయాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ పురుషులు ఎవరైతే ఉన్నారో వారు మసీదుకు వచ్చి జమాత్తో పాటు కలిసి నమాజు చేయాలి. ఇక ఏవైతే సున్నత నమాజులు చేస్తామో కొన్ని మిగిల్చుకొని అవి ఇంటిలో కూడా చేసుకోవాలి. చూడండి ఏమంటున్నారు మరొక ఉల్లేఖన ప్రకారం ప్రవక్త వారు అంటున్నారు, ఏ కారణము లేకుండా జమాతును విడిచిపెట్టకండి, లేకుంటే అల్లా వారి హృదయాలపై ముద్ర వేసేస్తాడు, తర్వాత వారు మార్గభ్రష్టులలో చేరిపోతారు. చూసారా, ఇక్కడ ముఖ్యంగా జుమా నమాజులు ఎవరైతే మానుకుంటున్నారో, జుమా నమాజు మానేసి క్రయ విక్రయాల్లో నిమగ్నం అవుతున్నారో, జుమా నమాజును విడిచిపెట్టేసి వ్యాపారాల్లో నిమగ్నం అవుతున్నారో ఒకసారి ఆలోచించండి. ఇమాం అల్ జౌజాయి రహిమహుల్లా వారు అంటున్నారు, ఆయన మరణము 157 హిజ్రీ శకంలో జరిగింది. ఆయన అంటున్నారు, మా వద్ద ఒక వేటగాడు ఉండేవాడు. జుమా రోజు కూడా జుమా నమాజ్ కోసం ఆగకుండా వేటకు వెళ్ళిపోయేవాడు. ఒకరోజు అతను జుమా రోజున వేటకు బయలుదేరాడు. అంతే, అతని గాడిదతో సహా భూమి అతన్ని మింగేసింది. గాడిద చెవి తప్ప ఏమీ కూడా మిగలలేదు అంటున్నారు. అంటే గాడిద యొక్క చెవి మాత్రమే పైకి కనిపిస్తుంది, ఏమీ మిగలలేదు. బైహకీలో ఫజైల్ అల్ జౌజాయి 2, 6, 4లో ఈ ప్రస్తావన వస్తుందన్నమాట. ఎందుకంటే ఈరోజు కూడా మనం చూసాము, ఎంతోమంది జుమాకు దూరంగా ఉండటం మనం చూసాము. కానీ ప్రమాదకరం అది. అల్లా తాలా యొక్క శిక్ష ఎప్పుడైనా కూడా రావచ్చు, మనం చెప్పలేము. అందుకే అకారణంగా ఈ వేటగాడు ఏం చేసేవాడు, వేటకెళ్తూనే ఉండేవాడు. ఒకరోజు ఏమైంది, గాడిదతో సహా దిగిపోవడం జరిగింది భూమిలోకి. ఒక్క చెవి తప్ప ఇంకేమీ కనిపించలేదు అనమాట.
అంటే ఎప్పుడో ఎవరి విషయంలో జరుగుతుందో మన విషయంలో జరగదు అని అనటానికి లేదు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎప్పుడు ఎవరిని శిక్షిస్తాడు, ఎప్పుడు ఎవరిని రక్షించదలుచుకుంటాడు, ఆయన చేతిలో ఉంటాయి నిర్ణయాలు. మనం ఏం చేయాలంటే అల్లాహ్ తాలా ఆదేశాల ప్రకారంగా మనం మన జీవితాన్ని గడుపుకుంటూ ముందుకు సాగటం, ఇది మన జీవిత లక్ష్యము. అయితే ఇక జుమా నమాజ్కి ఎవరైతే దూరంగా ఉంటున్నారో వారికి ఎలాంటి హెచ్చరికలు వచ్చాయో గత జుమాలో కొన్ని విషయాలు మీరు విన్నారు, ఈ జుమాలో కూడా కొన్ని విషయాలు విన్నారు. అయితే ఇప్పుడు జుమా యొక్క శ్రేష్టతలు ఏమున్నాయి అనే విషయం మీద మనం ఇన్షాల్లా కొన్ని మాటల్లో మనం ప్రస్తావించుకునే ప్రయత్నాన్ని చేద్దాము. జుమా ప్రసంగంలో తొందరగా వచ్చే వారి కొరకు బహుమతులు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఇమాం అజాన్ ఇవ్వడం జరుగుతుందో, ప్రసంగించే ఖతీబు ఏదైతే ఈ మెట్లు ఎక్కడం జరుగుతుందో అప్పటి వరకు కూడా ప్రసంగం ప్రారంభం కానంత వరకు ఎంతమంది అయితే మసీదులకు వస్తారో అల్హమ్దులిల్లా వాళ్ళంతా కూడా అదృష్టవంతులే. అల్లా సుబ్హానాహు వ తఆలా ఇచ్చేటటువంటి బహుమతులు వాళ్ళు పుచ్చుకుంటున్నారు. ఎలాగా? అబూ హురైరా రదియల్లాహు అన్హు హదీస్ యొక్క ఉల్లేఖలు అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, జుమా రోజు దైవదూతలు మసీద్ యొక్క ద్వారం వద్ద నుంచుంటారు, వారి ఒకరి తర్వాత ఒకరి పేరును వ్రాస్తూ ఉంటారు. ఇప్పుడు వరద బాధితులు ఉన్నారండి, రేషన్ ఇస్తున్నారు, ఏంటి రేషన్ కిట్టులు ఇస్తున్నారు, వరద బాధితులు డబ్బులు ఇస్తున్నారంటే మీరేం చేస్తారు? ఆధార్ కార్డు తీసుకురావాలంట, లేదంటే రేషన్ కార్డు యొక్క కార్డు తీసుకురావాలంట అని చెప్పేసి అంటే మీరు ఏమంటారు? అవసరమైతే ఆ రోజు జుమ్మా కూడా పక్కన పెట్టేసి వెళ్ళి కిట్టు రాయించుకునే పనిలో నిమగ్నం అవుతారు. మనలో చాలామంది ఇలాగే ఉన్నారు ఈరోజు. ఎందుకంటే కావాల్సింది కిట్టు, వాళ్ళు ఒకసారి ఇస్తారు, మళ్ళీ ఫ్యూచర్లో ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, ఈ జుమ్మా తప్పితే మరో జుమ్మా చేసుకోవచ్చు, ఇలాంటి ఆలోచనలతో కూడా లేరు అని అనటానికి లేదు ఆస్కారం. అల్హమ్దులిల్లాహ్ దైవభీతి పరులు, జ్ఞానవంతులు, జుమా పట్ల ఏదైతే విషయాలు తెలుసుకుంటున్నారో అలాంటి వారు అల్హమ్దులిల్లాహ్ దూరంగా ఉంటారు. అయితే అలాంటి సంఘటనలు వచ్చినప్పుడు, ఉదాహరణ జుమా నమాజ్ యొక్క సంఘటన ఎందుకు తీసుకోవాలి? ఇతర యొక్క విషయాల్లో కూడా వారి ఇంటి పనులు ఉన్నా కూడా, వారి షాపు పనులు ఉన్నా కూడా, వేళకు ఏదైతే మౌజన్ అజాన్ ఇస్తాడో ఆ అజాన్ విని కూడా మసీదుకు వచ్చి నమాజ్ చేయని వాడి యొక్క సంఖ్య ఎంత లేదు. సరే మసీదుకు వచ్చి చేయలేదు, అలాంటి సందర్భాల్లో వారు ఏమైనా ఇంటికాడ చేసుకుంటున్నారా? సింపుల్గా విడిచిపెడుతున్నారు కదా. ఎందుకంటే కోట్ చేసుకుంటూ పోతే చాలా విషయాలు బయటకు వస్తాయి. కానీ మరి ఈరోజు అలాంటి సందర్భాలు మన ముందుకు వస్తే కనుక కిట్లు ఇస్తున్నారంట, రేషన్ కిట్లు ఇస్తున్నారంట, వస్త్రాలు ఇస్తున్నారని చెప్పేసి అంటే దైవం అల్లాహ్ తాలా విధించిన వేళ యొక్క నమాజ్ ఏదైతుందో దాన్ని పక్కన పెట్టేసుకుని వెళ్ళి ఏమంటారు? నా చీటీ వచ్చిందా, నా పేరు వచ్చిందా, ఏంటి ఇంకా ఎంతసేపు లైన్లో నిలబడాలి, ఎన్ని కేజీలు ఇస్తున్నారు, వివరాలు ఉంటాయి కదా.
కానీ అదృష్టం ఏంటంటే ఎవరైతే జుమా నమాజ్కి వస్తారో మీరు అలా గుమ్మం దాటి బిస్మిల్లాహి వస్సలాతు వస్సలాము అలా రసూలుల్లా అల్లాహుమ్మ ఫ్తహలి అబ్వాబ రహ్మతిక్ అని చెప్పేసి మీరు కుడికాలు ఎప్పుడైతే మీరు పెట్టి లోపలికి వచ్చారో ఆ మరుక్షణమే మీ ఆ దైవదూత రాస్తాడు. ఏ దైవదూతలైతే మసీదు యొక్క ద్వారం దగ్గర నిలబడి ఉన్నారో వారు రాస్తారు. ఏమని రాస్తారు? మీరు మొదటి వ్యక్తి అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తరపు నుంచి అతనికి రాసేయండి ఒక ఒంటె యొక్క బహుమానాన్ని అని చెప్పేసి. అంటే లక్షలు ఖర్చు పెట్టి ఏదైతే ఖుర్బానీ చేస్తామో, త్యాగం చేస్తామో, పేద ప్రజలకు తినిపిస్తామో, అలాంటి యొక్క త్యాగాన్ని అల్లా మార్గంలో ఒక ఒంటిని జిమా చేసిన పుణ్యాన్ని ఈ దాసుడు ఖాతాలో రాయవలసిందిగా శుక్రవారం రోజున అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆ మసీదు ద్వారం వద్ద నిలబడినటువంటి దైవదూతలకు ఆజ్ఞ ఇచ్చాడు. వాళ్ళు అలాగే రాస్తారు. కానీ అజాన్ ప్రారంభం అయ్యేటప్పటికి 14 మంది, 16 మంది, ప్రసంగం ప్రారంభమైన పావు గంటకి 25 మంది, 20 మంది, ప్రసంగం ఎండింగ్కి వచ్చేటప్పటికి వాళ్ళు 50 మందో, 60 మందో, 70 మందో. ఇది నేటి మన మసీదు యొక్క పరిస్థితి అన్నమాట. మరి వీళ్ళు సత్య సందేశాన్ని వినటం లేదా? ఈ విషయాలు, ధార్మిక విషయాలు తెలుసుకోవడం లేదా? అందుతున్నాయి, అయినా కూడా ఏమరపాటులో పడి ఉంటున్నాము. చూడండి, మరియు ముందుగా వచ్చేవాడు ఒంటి యొక్క ఖుర్బానీని చేసిన వాడిగా వ్రాయబడుతుంది. ఎవరండి రాసేది? ఏ దైవదూతలైతే మీతో పాటు కూర్చొని ఈ ప్రసంగాన్ని వింటున్నారో ఆ దైవదూతలు మీ పేరును రాసుకుని వెళ్ళిపోతారు ఈరోజు. ఆ తర్వాత వచ్చేవారికి ఆవు యొక్క ఖుర్బానీ ఇచ్చేవాడిగా, ఆ తర్వాత పొట్టేలు యొక్క ఖుర్బానీ పుణ్యము లభిస్తుంది. ఆ తర్వాత కోడి యొక్క, ఆ తర్వాత గ్రుడ్డు. మరియు ఎప్పుడైతే ఇమాం ప్రసంగించడానికి బయలుదేరుతాడో, అంటే మెంబరుపై వారు ఇమాం వెళ్ళడం జరుగుతుందో ఆ క్షణాన వారు దైవదూతలు ఏం చేస్తారంటే రిజిస్టర్ను మూసివేసి ప్రసంగాన్ని ఆలకిస్తారు. మానవులు అనుకుంటారు, మసీదు ముసల్లీలు అనుకుంటారు, మేము ఇర్ఫాన్ గారి ప్రసంగం వినటానికి వచ్చాము, లేక ఫలానా వారి ప్రసంగం వినటానికి వచ్చాము మేము అనుకుంటారు. కానీ క్షణము కూడా తీరిక లేకుండా, అలసిపోకుండా, రెయ్యింబవలి యొక్క తేడా లేకుండా ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క పవిత్రతను కొని ఆడుతారో దైవదూతలు, అలాంటి యొక్క ఉన్నత స్థాయి యొక్క దైవదూతలు ఎవరైతే అల్లాహ్ తఆలా ఎన్నుకున్నాడో ఆయన యొక్క పవిత్రతను కొనియాడటానికి, ఆయన ఘనతను కీర్తించడానికి ఏ దైవదూతలను ఎన్నుకున్నాడో ఆ దైవదూతలు ఈ సామాన్య ప్రజలతోటి, అల్లాహ్ తఆలా యొక్క ఈ దాసులతోటి వారు కూడా నిమగ్నమై ఇదే మసీదులో ఉంటారనే విషయం వల్ల ఎంతమంది గ్రహిస్తున్నాము ఈరోజు ఆలోచించాలి.
వారు కూడా ఈ ప్రసంగాన్ని వినడానికి వచ్చేస్తారు, రిజిస్టర్ని మూసివేస్తారు. ఎప్పుడైతే ప్రసంగం ప్రారంభమవుతుందో. అందుకే తల్లుల్లారా, నా ధార్మిక సోదరులారా, ఈ జుమా యొక్క మాధుర్యం ఏమిటి, జుమాకొస్తే లాభాలు ఏమిటి, సినిమా సీరియళ్ళు పూర్వగాథలు పిల్లలకు చెప్పేటటువంటి తల్లిదండ్రులు ఈరోజు ఇంకా ఉన్నారు. అలాంటివి పక్కన పెట్టి, మీ సెల్ ఫోన్లను పక్కన పెట్టి, నడుము వారుస్తున్నటువంటి, సేద తీర్చుకున్నటువంటి ఆ రాత్రి సమయంలోని ఈ జుమా ఘనతల గురించి, ఈ రంజాన్ ఘనతల గురించి, ఈదుల్ ఫితర్ ఘనతల గురించి, దైవదూతల రాకల గురించి, రిజిస్టర్ని గురించి, అటెండ్ అయితే ఎన్ని పుణ్యాల గురించి ఈ విషయాలు మీ పిల్లల్లో చెప్పండి, వారిలో ప్రస్తావించండి. ఎందుకంటే అల్హమ్దులిల్లాహ్ ఇలాంటి విషయాలు మన ఇంటి వారికి ఎంతో లాభదాయకాన్ని కలిగిస్తాయి. లేదు రాత్రి పడక మీద వెళ్ళిన తర్వాత కూడా సినిమాల్లోనూ, సీరియల్లోనూ, గానా బజానాల్లోనూ, పాట కచేరీల్లోనూ, టీవీలు ఆన్ చేసుకుంటూ, మొబైల్లో పాటలు వింటూ ఇలాగే జీవితాలు గడుపుతున్నట్లయితే పిల్లలు ఎప్పటికీ కూడా ఇంప్రూవ్మెంట్ కాలేరు. ఇంటి యజమాని రోజు రోజుకి మెరుగుపడవలసింది అతని కూడా జాయిగా ఇమాన్ నుంచి దిగజారిపోయే ప్రమాదం ఉంటుంది అంటున్నాను. మిత్రులారా, అసలు ఈ జుమా నమాజ్ యొక్క ఘనత ఏమిటంటే సుబ్హానల్లా, ఎవరైతే పరిపూర్ణంగా వుజూ చేసుకుని ఇంటికాడ నడుచుకుంటూ మసీదుకు వస్తాడో అతను ఎంతటి పుణ్యాత్ముడు, ఎంతటి అదృష్టవంతుడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ జుమా కోసం అతను ఎన్నుకోవడము ఎలాంటి విషయం అంటే, ఒక హదీసు వెలుగులో మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తున్నాను, శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఔస్ బిన్ ఔస్ రదియల్లాహు అన్హు హదీసుకు ఉల్లేఖులు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు ఈ హదీసులో, ఏ వ్యక్తి అయితే జుమా రోజు గుసుల్ నిర్వహించి మరియు మంచిగా పూర్తి గుసుల్ నిర్వహించి మరియు మసీదుకు తొందరగా బయలుదేరాడు మరియు నడుచుకుంటూ వెళ్ళాడు. ఎలాగండి? ఈరోజు మన దగ్గర కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, సైకిళ్ళు కూడా ఉన్నాయి. కానీ ఈ వ్యక్తి మసీదుకి ఎలా వస్తాడంట? నడుచుకుంటూ వస్తాడు. మరి ఏ వాహనం పైన కూడా సవారు కాకుండా మరియు ఇమాముకు దగ్గరగా కూర్చొని ప్రసంగాన్ని మంచి ధ్యానంతో ఆలకించాడు మరియు వృధా మాటలు ఆడలేదు. అతని కొరకు ప్రతి అడుగుకి ఒక సంవత్సరం ఉపవాసాలు పాటించే విధంగా మరియు వాటి యొక్క రాత్రుల్లో ఖియాం జరిపినంత పుణ్యం లిఖించబడుతుంది. ఇదేనా అబూ దావూదులోనో తిర్మిజీలోనో ఏదైనా బలహీనం కోవకు చెందిన హదీసా అనుకుంటే లేదు మిత్రులారా, సహీ ముస్లిం గ్రంథంలో 1218 సహీ హదీసులో వచ్చి ఉంది. సుబ్హానల్లాహ్.
చూసారా, ఇంటికాడ గుసులు చేసి అక్కడ అతని వుజూ చేసుకొని మసీదుకు వచ్చి ఎవరితో కూడా మాట్లాడకుండా ప్రశాంతంగా కూర్చొని ఎవరిని కూడా డిస్టర్బెన్స్ చేయకుండా ఇమాముకు దగ్గర కూర్చొని ప్రసంగాన్ని వింటున్నాడు. అల్హమ్దులిల్లా. అలాంటి ఒక వ్యక్తి కొరకు ఏంటి, అతను ఎంత దూరం నుంచైతే బయలుదేరాడో, ఎన్ని అడుగులైతే వేశాడో, 50 అడుగులు కావచ్చు, 100 అడుగులు కావచ్చు, లేక వందల అడుగులు కావచ్చు, ఆ ఇంటికాడ నుంచి బయలుదేరి అడుగులు వేసుకుంటూ వస్తే ప్రతి అడుగుకి కూడాను ఒక సంవత్సరం ఉపవాసాలు పాటించినటువంటి పుణ్యము. ఆ ఉపవాసాలు పాటిస్తున్నటువంటి ఆ రోజుల్లో ఏ రోజులైతే లభ్యమవుతాయో ఆ రోజుల్లో నిలబడి అల్లా ముందు నమాజు చేస్తే ఎలాంటి విషయం అది, అలాంటి పుణ్యాలు ఆ వ్యక్తికి ఇవ్వబడుతున్నాయి. ఏ వ్యక్తి అయితే ఇంటి కాడ నుంచి బయలుదేరి గుసులు చేసి నడుచుకుంటూ వచ్చి జుమాలో అటెండ్ అవుతాడో. సుబ్హానల్లాహ్. ఈ యొక్క అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు మొదటి వారంలో నేను అనుకున్నాను, గ్యాస్ వాలి ఆప ఇంటికాడ నా బండి పెట్టేసి అక్కడి నుంచి వస్తే కనీసం 100 అడుగులైనా పడతాయి కదా అనుకున్నాను. ఇట్టే మర్చిపోయా. ఈ జుమ్మాలో ఈ విషయం ప్రస్తావిస్తున్నాను. ఈ జుమ్మాకు వచ్చి ఈ టాపిక్ ప్రిపేర్ చేయడానికే నా టైం సరిపోయా. ఈ జుమ్మా నాకు గుర్తుకే రాలేదు. కానీ మీకు అవకాశం ఉంది ఈరోజు, ఎందుకంటే మీలో చాలామంది అలవాటు ఉంది, నడుచుకుంటూ వచ్చే వాళ్ళు అలవాటు ఉంది. అయినా నా స్వగ్రామం ఇది కాబట్టి కాదు కాబట్టి పొరుగు నుంచి నేను రావాలి కాబట్టి ఖచ్చితంగా బండి మీదే రావాలి. ఇన్షాల్లా దువా చేయండి, నేను కూడా మీలాగా నడుచుకుంటూ వచ్చి అల్హమ్దులిల్లాహ్ కనీసం వారానికి ఒకసారి ఈ జుమ్మాలో సరే ఈ జుమ్మా నిర్వహణ కొన్ని కొన్ని అడుగులను వేసి సౌభాగ్యాన్ని అల్లాహ్ తఆలా ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. ఎందుకంటే పుణ్యస్థాయి ఏ స్థాయిలో ఇక్కడ మీకు పుణ్యం కనిపిస్తుందో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆయన వాగ్దానాలను నిర్వర్తించేవాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాగ్దానం చేసిన ప్రతీది కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాడు అనమాట అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఎలాంటి పుణ్యాలు, ఒక సంవత్సరం ఉపవాసం అంటే మాటలా? సుబ్హానల్లాహ్. ఎందుకంటే ఒక నఫిల్ ఉపవాసం మనం పాటిస్తాము, ఒక సంవత్సరం పాపాలు క్షమించబడతాయి. ఇలాంటి శుభవార్తలు మనం ఎన్నో వింటున్నాము, యౌమి ఆషురా కానీ ఇలాంటి విషయాల్లో. అలాగే జుమా నమాజ్ స్థాపించడం ద్వారా 10 రోజుల పాపాలు క్షమించబడతాయి. ఈ పుణ్యం ఏరండి. దాని తర్వాత వచ్చేటటువంటి కేటగిరీలో ఈ పుణ్యం కూడా ఉంది. అదేంటంటే అబూ హురైరా రదియల్లాహు అన్హు వారు హదీసు ఉల్లేఖులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరైతే గుసుల్ నిర్వహించి జుమా కొరకు హాజరయ్యాడు మరియు నమాజ్ స్థాపించాడు, ఎంతైతే అతని విధి వ్రాతలో రాసి పెట్టి ఉందో ఆ తర్వాత నిశ్శబ్దాన్ని పాటిస్తూ, అంటే నమాజు స్థాపించాడు, ఎంతైతే రాసి పెట్టి ఉందో అనే మాట ఉంది కదా. మీరు వచ్చి అల్హమ్దులిల్లా చాలా చోట్ల ఏంటంటే జుమా యొక్క అవగాహన లేని వాళ్ళు అలా వచ్చి ఇలా కూర్చుని భయాన్ని వినేస్తూ ఉంటారు. జుమా యొక్క అవగాహన ఉన్నవారు ఏం చేస్తారంటే 2 రకాలు కంపల్సరీగా తహిత్తుల్ మజీద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం ప్రకారం తహిత్తుల్ మజీద్ సున్నత్ నమాజ్ 2 రకాలు ఆచరించి కూర్చుంటారు. ఇంకా టైం ఉంటే ఇంకా 2 రకాలు చేశాడు, ఇంకా టైం ఉంది ఇంకా 2 చేశాడు. ఎందుకంటే లిమిట్ అనేది లేదు, అన్లిమిట్గా ఎన్నైనా చేసుకున్నాడు. ఎప్పటి వరకు అయితే ఇమాం ప్రసంగాన్ని ప్రారంభించాడో అప్పటి వరకు అనమాట ఎన్నైనా చేసుకోవచ్చు అతనికి. అదే చెప్పబడుతుంది ఇక్కడ మాట. ఏమంది? నమాజ్ స్థాపించాడు, ఎంత అయితే అతనికి వ్రాసి పెట్టి ఉందో ఆ తర్వాత నిశ్శబ్దాన్ని పాటిస్తూ జుమాను పూర్తి చేశాడు. ఈ రోజుల్లో అల్హమ్దులిల్లాహ్ మన మసీదులో కొంచెం పర్వాలేదు అల్హమ్దులిల్లాహ్. కానీ మిగతా చోట్ల కొన్ని చోట్ల ప్రసంగించి మనం ప్రసంగం చేసుకుంటూనే ఉంటాడు, మాట్లాడే వాళ్ళు మాట్లాడుకునే ఉంటుంటారు. చూడండి, వీళ్ళు జుమాకు వచ్చి ఏమి యొక్క లాభాన్ని పొందారంటారు వీళ్ళు? సరే, ఆ విషయాలు కూడా చివరి యొక్క జుమాలో వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. హదీస్లో ముందుకెళ్దాము. ఏమంటున్నారు? ఆ తర్వాత ఇమాం వెనక నమాజు జరిపాడు. ఆ జుమా గురించి గడిచిన జుమా మరియు 3 రోజులు అదనంగా అతని పాపాలు క్షమించబడతాయి. సహీ ముస్లింలో 857 హదీస్ నెంబర్. ఈ వచ్చినటువంటి ఈ పుణ్యం ఏదైతే ఉందో అదే కాకుండా ఇమాంతో పాటు నమాజ్ చేశాడు, అతనికి 10 రోజులు అదనంగా పాపాలు అల్లాహ్ తాలా క్షమిస్తాడు. అంటే అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ దైవ ఆ అల్లాహ్ సుబ్హానహు తాలా ఆయన యొక్క దాసుడు మనల్ని ఎంత ఇష్టపడుతున్నాడు, మనలో పాపాలు ఉండకూడదని కోరుకుంటున్నాడు. దానికి మనం చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆయన ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఈ ప్రపంచానికి తెలియపరిచాడు. మిత్రులారా చూడండి, జుమా రోజు మరణించినట్లయితే అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హు హదీస్ ఉల్లేఖిస్తున్నారు. ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎవరైతే జుమా రోజు రాత్రి లేక జుమా ఎవరైతే జుమా రోజు లేక రాత్రి మరణించినట్లయితే అల్లాహ్ అతన్ని సమాధి శిక్ష నుంచి సురక్షితంగా ఉంచుతాడు. అల్లాహ్ సుబ్హానహు తాలా నీ కారుణ్యముతో నీ అనుగ్రహముతో ఎన్నైతే సమాధి శిక్ష నుంచి రక్షించబడటానికి కార్యాలు ఉన్నాయో ఆ అన్ని కార్యాలు కూడా మేము చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. సూరే కహఫ్ చదవడం వల్ల మనం సమాధి శిక్ష నుంచి రక్షించబడతాం. అలాగే ఈ యొక్క గురువారం రాత్రి అనుకుంటాం మనం యథావిధిగా మాట్లాడేటటువంటి భాషలు మన దైనందిన జీవితంలో. కానీ ఎప్పుడైతే మగ్రీబ్ అవుతుందో అదే శుక్రవారం యొక్క రాత్రి, ఆ రాత్రి కానీ లేక ఆ పగటిలో కానీ మరణము జరిగినట్లయితే ఒక విశ్వాసికి ఆ వ్యక్తిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమాధి శిక్ష నుంచి కాపాడుకుంటాడు. ఆ సమాధి శిక్షను రక్షించబడటానికి ఎన్నైతే దువాలు ఉన్నాయో ఎన్నైతే కార్యాలు ఉన్నాయో అవి మేము చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లాహ్. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.
అయితే శుక్రవారం చనిపోయిన ప్రతి ముస్లిం కూడాను రక్షించబడతాడా? మీరు అవునంటే నేను కాదంటాను. ఎలాగా? ఎందుకంటే ఈరోజు ఆధార్ కార్డు ముస్లింలు ఉన్నారు కదా, వాళ్ళకి జుమా తప్ప వేరే ఇతర నమాజులు ఏవి కూడా ఉండవు. ఎందుకంటే అదే ఆధార్ కార్డు ముస్లిము రంజాన్లో రంజాన్ మాత్రమే అటెండెన్స్ చేస్తాడు. ఇతను పరిపూర్ణ ముస్లిం అని మీరు చెప్తారా? షరియతే ఇజాజత్ ఇవ్వదు. ఎందుకంటే ఒక నమాజును విడిచిపెట్టిన వాడు షిర్కుకు పాల్పడినటువంటి మాటలు కూడా ఉన్నాయి. ఈ విధంగా ఎవరైతే తౌహీద్పై ఉన్నాడో, ఎవరైతే రోజానా 5 పూటలు నమాజ్ చేస్తూ ఉన్నాడో, ఎవరైతే అల్లాహ్ తఆలా ఆదేశాల ముందు వంగిపోతున్నాడో, ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనాల ముందు ఆచరించుకుంటూ వెళ్తున్నాడో, మాషా అల్లాహ్ ప్రవక్త వారికి అడుగుజాడలు నడుస్తున్నాడో, అలాంటి వ్యక్తి, దీనికి కట్టుబడిన వ్యక్తి, దీని మీద ఉన్నటువంటి వ్యక్తి, ఇస్లాం ధర్మాన్ని అంటిపెట్టుకున్నటువంటి వ్యక్తి, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు విధేయత చూపే వ్యక్తి, నిజమైన మోమిన్ విశ్వాసి గనక మరణించినట్లయితే, అదే విశ్వాసిగా మరణించినట్లయితే గనక అప్పుడు అతనికి ఈ యొక్క ఆఫర్ దక్కుతుంది. అంతే తప్ప ముస్లిం కడుపున పుట్టినంత మాత్రాన ప్రతి వాడు కూడా ముస్లింగానే మరణిస్తాడు మనం చెప్పలేము. అలా చెప్పినట్లయితే మన కుటుంబీకుల్లో, మన బంధువుల్లో ఎంతమంది ఈరోజు బేనమాజీలు లేరు? చాలామంది ఉన్నారు ఈరోజు. కానీ అల్లాహ్ కోరుకున్నది ఎలాంటిది? సత్ప్రవర్తన, సత్వర్తనుడుగా ఉండాలి, సదాచార సంపన్నులుగా ఉండాలి. అలాంటి ఏకదైవారాధకుడు, అల్లాహ్ను ప్రేమించేవాడు, ఆయన్ని ప్రవక్తని ప్రేమించేవాడు, తల్లిదండ్రులకు సేవ చేసేవాడు, ఇస్లాం ధర్మాన్ని కట్టుబడి ఉండేవాడు, అలాంటి విశ్వాసి చనిపోతే అల్హమ్దులిల్లా. ఇలాంటి శుభవార్తలు ఉన్నాయి. ఏ తల్లికైతే పురిటిలో బిడ్డ జన్మించేటప్పుడు ఆ తల్లి చనిపోతుందో, ప్రవక్త వారు అంటున్నారు, ఆ బిడ్డ ఆ తల్లి వేలు పట్టుకొని ఆ తల్లిని స్వర్గానికి తీసుకువెళ్తుంది అంటున్నారు. పుట్టేటప్పుడే బిడ్డ ఆ తల్లి చనిపోయింది, మరి అలాంటి పాప ఆ తల్లిని స్వర్గానికి తీసుకుని వెళ్తుంది కదా. తీసుకుని వెళ్తుందంటే తీసుకుని వెళ్తుంది, తీసుకుని వెళ్ళట్లేదు అంటే తీసుకుని వెళ్ళదు. ఆ తల్లి ఎలా ఉండాలంటే ఏకదైవారాధకురాలై ఉండాలి, అప్పుడు తీసుకెళ్తుంది అన్నమాట స్వర్గానికి. ఇక్కడ అల్లాహ్ తఆలా సమాధి రక్షిస్తాడు ఎవరికి? ఈరోజు ఒక యాక్సిడెంట్ అయినా, లేదంటే ఏదైనా జరిగినా కూడా, ఏదైనా ప్రమాదం జరిగినా కూడా, లేక నార్మల్ మరణం జరిగినా కూడా, వాళ్ళు షిర్కు చేయకుండా దీనిపై ఉన్నప్పుడు, తౌహీద్పై ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి శిక్షల నుంచి రక్షించబడాలన్నా, అల్లాహ్ తఆలా యొక్క బహుమతులు అందుకోవాలన్నా కూడాను. శుక్రవారం మరణించడము అల్లాహ్తో దువా చేసుకోండి ఇన్షాల్లా, మంచి మరణాన్ని ప్రసాదించు వల్ల, ఇస్లాంపై మరణాన్ని ప్రసాదించు వల్ల, మరణంపై మరణ సమయంలో కలిమా చేసే సౌభాగ్యాన్ని ప్రసాదించు వల్ల, శుక్రవారం రాత్రి లేక పగలు మరణించే సౌభాగ్యాన్ని ప్రసాదించాలి, అల్లాహ్తో దువా చేసుకోండి. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.
ఇన్షాల్లా ఇత్యాది విషయాలు జుమ్మా యొక్క లాభాలు మీ ముందు దీన్ని ప్రస్తావించుకుంటూ వెళ్తున్నాను. ఇత్యాది విషయాలు వచ్చేటటువంటి జుమ్మాలో ప్రస్తావించిన ప్రయత్నం చేద్దాము. ఒకవేళ ఏదైనా ఒక కారణం కూడా ఇక్కడి నుంచి జుమ్మా వేరే మసీదుకి వెళ్ళేటువంటి ఆస్కారం కనబడుతుంది ఒక ప్లాన్ ప్రకారంగా. ఆ కారణంగా ఈ యొక్క శుభాలు మీ ముందు పెట్టడం ఒక జుమ్మా ఆలస్యం కావచ్చు, కానీ మళ్ళీ కంటిన్యూ అవుతాయి. అల్లాతో దువా ఏమనగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా అందరికీ కూడాను చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మోమిన్గా ముస్లింగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నీ వద్దకు వచ్చే సౌభాగ్యాన్ని ప్రసాదించు. చెప్పే వినే విషయాల కంటే మా అందరికీ ఆచరించేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించు. చివరి శ్వాస వరకు కూడా నీ పవిత్రత ఇస్లాంపై మాకు స్థిరత్వాన్ని ప్రసాదించు. మరణ సమయంలో లా ఇలాహ ఇల్లల్లాహ్ పలికే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఎన్నైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమాధి శిక్ష నుంచి రక్షించబడడానికి కార్యాలు ఉన్నాయో ఆ అన్ని కార్యాలు కూడా మేము చేసేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించు. మాకు, మా కుటుంబీకులకు, మా బంధువులకు, మా స్నేహితులకు ఈ ఇస్లాం ధర్మం ప్రకారం ఆచరించేటువంటి గొప్ప సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా పెద్దల్ని గౌరవించేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మా యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వారు సత్ప్రవర్తనగా ఉండేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించు. మా అందరికీ కూడా చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. యా అల్లాహ్, నీ కారుణ్యంతో నీ అనుగ్రహంతో చివరి క్షణాన ఈ లోకాన్ని మేము వీడేటప్పుడు మా నోటి మీద ఇలాంటి మాట ప్రసాదించు. లా ఇలాహా ఇల్లల్లాహ్. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.